హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మినప వడలు నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేయండి, నేను చెప్పిన టిప్స్తో ఫాలో అవుతూ చేయండి. చక్కగా అసలు ఆయిల్ అనేది పీల్చదండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. అసలు వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ మినపగుళ్ళు గుండుపప్పు తీసుకుంటున్నానండి. మీరు పొట్టుపప్పు ఏదైనా తీసుకోవచ్చండి. ఈ వడలే కదా ఇంత డీటెయిల్గా చెప్పాలా అనుకోకండి, తెలియని వాళ్ళ కోసం నేను ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. ఫస్ట్ మినపగుళ్ళు చక్కగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని చక్కగా నీట్గా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. 3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. 3 to 4 hours మినపగుళ్ళని, మినపప్పుని, మినపప్పు అయినా పొట్టుపప్పు అయినా పొట్టు మినపప్పు అయినా ఏదైనా తీసుకోవచ్చండి వడలకి. పొట్టుపప్పు అయితే ఇంకా బలం అండి, చాలా మంచిది. చక్కగా నానిపోయాయి చూడండి, మినపగుళ్ళు నానిపోయాయి. ఫస్ట్ మిక్సీ బౌల్లోకి ఫస్ట్ అడుగున వాటర్ కాస్త వేసేసుకుంటే మనకి స్ట్రక్ అవ్వకుండా చక్కగా గ్రైండ్ అవుతుందన్నమాట. అడుగున కాస్త వాటర్ వేసేసుకొని, మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వాటర్ వేసేసుకొని నానబెట్టిన మినప పప్పు వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ఫాలో అవ్వండి. నేనైతే ఎప్పుడైనా ఇలాగే గ్రైండ్ చేస్తాను. అడుగున కాస్త వాటర్ వేసేసి మినపప్పు వేసేసి 4 పచ్చిమిర్చి వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే కనుక. మినపప్పు ఎప్పుడైనా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి అంత ఎదుగు వస్తుంది. సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలండి, చిటికెడు. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి కొద్దిగా. ఆల్రెడీ చట్నీతో సర్వ్ చేసుకుంటాం కాబట్టి కాస్త తక్కువే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకున్నాను నేను, మరీ ఫైన్గా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అందుకనేసి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అండ్ ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. బట్ పిల్లలు తినరనేసి నేను యాడ్ చేయలేదు. ఆల్రెడీ పచ్చిమిర్చి మనం పప్పుతో పాటు గ్రైండ్ చేసాం కాబట్టి అందులోనే గ్రైండ్ అయిపోయింది. ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, అంతా బాగా మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి మినపపిండి. నేను గ్రైండ్ చేసిన వెంటనే, ఇక్కడ ఇది అసలైన టిప్ అండి, ఎప్పుడైనా మనం మినపపిండి గ్రైండ్ చేసిన వెంటనే వడలు వేసేసుకోవాలండి. స్టోర్ చేసి వేసుకోవడం వల్ల ఆయిల్ బాగా పీలుస్తుందనమాట. గ్రైండ్ చేసిన వెంటనే వేసేసుకుంటే మనకు ఆయిల్ అనేది అస్సలు పట్టుకోదు. చేతులు ఇలా తడి చేసేసుకొని వాటర్లో డిప్ చేసేసుకొని మన చేతిని వాటర్లో డిప్ చేసుకోవడం వల్ల మన చేతికి పిండి అంటకుండా ఉంటుంది. చక్కగా వాటర్లో డిప్ చేసుకొని ఇలా చక్కగా డైరెక్ట్ మనం చేతితోనే వేసేసుకోవచ్చండి. డైరెక్ట్గా మధ్యలో ఇలా హోల్స్ చేస్తూ డైరెక్ట్గా ఆయిల్లో డిప్ చేసేయచ్చు. చాలా ఈజీగా వస్తాయండి మనకి. ఇలా చేయి తడి చేసుకొని వేసుకోవడం వల్ల పిండి చేతికి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి మనకి వడలు. ఎలాంటి వడ మేకర్ అనేది అవసరం లేదండి. మనం అరచేతి మీద కూడా వాటర్ అప్లై చేసి వేసుకోవచ్చండి. నేను డైరెక్ట్ చేతితోనే వేసేస్తున్నాను ఫింగర్స్తో. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని మరోవైపు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో వడలు. నేను డైరెక్ట్గా చేతితోనే వేసాను, చూసారు కదా వీడియోలో మీరు. ఇలా మరోవైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వెయ్యాలండి. ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మినపపిండి మనం గ్రైండ్ చేసిన వెంటనే వడలు వేసేసుకోవాలి, అప్పుడైతేనే మనకి ఆయిల్ పీల్చదు. అండ్ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతనే మనం వడలు వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా కరివేపాకు, మనం వేసిన కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్లేవర్స్ చాలా బాగుంటాయండి. పిల్లలైతే అలాగే డైరెక్ట్గా తినేస్తారు, ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. మా పిల్లలైతే అలాగే తింటారండి. ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి పిల్లలకి వడలు, అలాగే డైరెక్ట్గా తినేస్తారు, చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, రెడీ అయిపోయాయి నా స్టైల్లో వడలు. అస్సలు ఆయిల్ అనేదే పీల్చదండి. ఈ విధంగా ట్రై చేయండి, అస్సలు ఆయిల్ పీల్చదు. నేను చెప్పిన టిప్స్తో చక్కగా ఫాలో అవుతూ ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Bye friends, thank you.